కూటమి సర్కార్ నిరంతరం బురద జల్లడమే పనిగా పెట్టుకుందని వైఎస్సార్సీపీ నేత, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. జరిగిన మీడియా సమావేశంలో ఆయన కూటమి ప్రభుత్వ పాలనపై ఘాటైన విమర్శలు చేశారు. రాష్ట్రంలో అసలు దేవాదాయ శాఖ ఉందా అంటూ ప్రశ్నించిన ఆయన, కూటమి పాలనలో తిరుమలలో సామాన్య భక్తుల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తిరుపతిలో మళ్లీ తొక్కిసలాట జరగడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని చెప్పారు. వరుస సెలవుల వల్ల భక్తుల రద్దీ పెరుగుతుందని ముందే తెలిసినా అధికారులు ఎందుకు ముందస్తు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. భక్తుల భద్రతపై సరైన ప్రణాళికలు లేకపోవడం వల్లే ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని విమర్శించారు. ఎన్నిసార్లు ప్రమాదాలు జరిగినా, ప్రాణాలు పోయినా పాలకులు అప్రమత్తం కావడం లేదని అన్నారు.
మీటింగ్లు పెట్టి దశకి జరిగిన ఘటనలు కావచ్చు, గోశాల సంబంధించిన ఘటనలు కావచ్చు, తిరుపతిలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు దానికేమో సనాతన ధర్మ నాయకుడేమో వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి మీటింగ్లు పెట్టి ఊగిపోతుంటాడు. ఎక్కడైనా ఆధారాలు దొరికినా ఇప్పటివరకు ఎక్కడైనా కానీ? పరకామణి కేసు పట్టుకుంది ఎవరండి? పరకామణి అతను దాదాపు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చేస్తామని చెప్పిన ఆయన ఒప్పుకున్నాడు. తిరుపతిలో అధికారులు పనిచేస్తున్నారా? కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులకి సేవ చేయడం, చంద్రబాబు నాయుడికి భజన చేయడం, పవన్ కళ్యాణ్కి భజన చేయడం, దాని తప్ప సామాన్య భక్తుడు అనే వ్యక్తికి తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనం అనేది కష్టమయ్యే పరిస్థితి. భక్తులు భయపడతారు తిరుపతి వెళ్ళాలంటే.
నిత్యం తిరుమలపై వైసీపీ కుట్ర.